Hi friends, welcome back to my channel. నేను మీ విశాఖను. ముందుగా నా వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా నా వీడియో ఒక లైక్ చేసుకోండి అబ్బా. ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటిదంటే నాచారం నుంచి బాలాజీ నగర్కు మ్యాట్లు రోల్స్ వేసుకెళ్ళాలట. ఇప్పుడు మన బాలాజీ నగర్ నుంచి నాచారం వచ్చేసి ఎగ్జాక్ట్గా 16 కిలోమీటర్ వస్తుంది. 16 కిలోమీటర్లు కిరాయి ఎంత వేసుకున్నా ఏం కదా అని వీడియోలో చెప్తాను నేను. వెయిట్ ఎంత పడుతుంది, ఆ వెయిట్ టన్నేజ్కి ఎంత వేసుకోవాలి, ప్రతి ఒక్కటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫ్రెండ్స్, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను వచ్చేసి రాధికా దగ్గర ఉన్నా, రాధికా ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నా. ఆ సిగ్నల్ పడ్డది మనకి. ఇప్పుడు లోడింగ్ పాయింట్ వచ్చేసి నాచారం కదా. నాచారం ఇప్పుడు రాధికా నుంచి నాచారం వచ్చేసి మనకి 8 కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాను నేను. ఇప్పుడు లొకేషన్ పాయింట్ దగ్గరికి వచ్చినాం. శ్రీ శ్రీనివాస రోడ్ లైన్స్ అటు ఇది. మన బండి అక్కడ పెట్టేసిన. ఒక 5 మినిట్స్ ఆగమని చెప్పిండు. ఇప్పుడే పేపర్లు వచ్చినాయి, 5 మినిట్స్ ఆగు లోడింగ్ చేస్తా అని చెప్పిండు అన్న. బండి పక్క పెట్టేసిన. ఇది అయితే పేపర్లు వచ్చినాయి, బండి రివర్స్ పెట్టమని చెప్పిండు. రివర్స్ పెడితే మనం ఆటో ఉంది కదా, ఆటో లోడ్ అయినాక ఇక మన బండి పెట్టమని చెప్పిండు. ఆ బండి ఆటో లోడ్ కాగానే మన బండి రివర్స్ పెట్టేద్దాం. బండి అయితే రివర్స్ పెట్టేసిన. పెద్ద రోలు బాడీ నుంచి బయటకు వచ్చేస్తాయి. 15 ఫీట్లు ఉంటుంది. మన బండి వచ్చేసి 8.5 ఫీట్లే. రోళ్ళు వేస్తుంది పోయారు, చూపిస్తాను చూడండి. మన వాళ్ళు మిషన్ మీద కూర్చొని వస్తారు డైరెక్ట్. చాలా పెద్దగా ఉన్నాయి రోల్స్ ఇవి. వెయిట్ కూడా బాగానే ఉంది. ఓహోహోహో, వెయిట్ కూడా బాగానే ఉన్నాయి ఇవి. మంచి ఆట ఆడుతారు ఫీట్లతోటి. హార్డ్ వర్క్, చాలా పెద్ద హార్డ్ వర్క్, చాలా పెద్దగా ఉన్నాయి.
जल्दी।
ఫుల్ ఫుల్ వెయిట్ ఉంది అబ్బా. ఒక డబ్బు ఎక్కిచ్చేసారు. సెకండ్ రోల్ తెచ్చారు. ఇది భలే ఉపాయం చేసారు. ఎలాగ ఇబ్బంది అవుతుందని పైన చెక్కలు వేసుకొని పైన రోల్ ఎక్కించి తీసుకొని వచ్చారు. ఫస్ట్ రోల్కి ఇబ్బంది అయింది కదా లోడ్ ఎక్కేయాలంటే. సింపుల్ వెళ్ళిపోతుంది ఇప్పుడు సెకండ్ రోల్. ఐడియా బాగుంది. లేదు చూడండి ఎంత సింపుల్గా వెళ్ళిపోతుందో మంచిగా.
ट्राई डाउन करना, बस ट्राई निकाल ले, फिर भी ट्राई निकाल। हाँ भाई चला उठाओ, मैं ट्राली से निकालूं पहले निकाल लूं।
మళ్ళీ డీజిల్ కొట్టించుకుందాం. నాచారం పెట్రోల్ బంక్, మల్లాపూర్. ఈ మల్లాపూర్ రూట్ ఇది. మల్లాపూర్, నాచారం, ఈ మొత్తం ఇండస్ట్రీ ఏరియాలు. ఒక సరౌండింగ్ మొత్తం ఒక 50 కిలోమీటర్ దాకా మొత్తం ఇండస్ట్రీ ఏరియాలు, పెద్ద పెద్ద ఇండస్ట్రీ ఏరియాలు, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి ఇక్కడ. ఇది నాచారం మల్లాపూర్ రూటు. ఇక్కడ ఈ సరౌండింగ్లో మొత్తం ఒక 50 కిలోమీటర్ 60 కిలోమీటర్ దాకా సరౌండింగ్ మొత్తం ఇండస్ట్రీ ఏరియాలే, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి ఈ ఏరియాలో మొత్తం. ఇప్పుడు మన మల్లాపూర్ రూట్ ఇది. ఇది మల్లాపూర్ దగ్గర ఉంటుంది యాదగిరి ఫంక్షన్ హాల్, ఇది ఫేమస్. ఇది మల్లాపూర్ అంటే యాదగిరి ఫంక్షన్ హాల్, యాదగిరి అంటే మల్లాపూర్ ఫంక్షన్ హాల్ లెక్క ఉంటుంది, అంత ఫేమస్. మనల్ని తాళి కట్టుకుంటుండే అక్కడ. డ్రైవర్ కష్టాలు ఒక డ్రైవర్కే తెలుస్తాయి ఎంతైనా. చూసేటోళ్ళకి ఏం తెలుస్తుంది, ఏమంటారు, పని చేసేటోళ్ళకి తెలుస్తుంది. అంటే ఏ ఊరికైనా కానీ చేసేటోళ్ళకి తెలుస్తుంది, కానీ చూసేటోళ్ళకే తెలుస్తుంది, తెలియదు కదా. సిగ్నల్ వచ్చేసి మౌలాలి సిగ్నల్, ANR signal పక్క పంట ఉంటుంది, మల్టీప్లెక్స్. ఇది వచ్చేసి రాధికా సిగ్నల్, ఈ రాధికా థియేటర్, ఇది ఫేమస్ రాధికా థియేటర్ పేరే మన ఈ చౌరస్తా పేరు పెట్టిండు రాధికా అని. స్టేట్ వెళ్తే దమ్మాయిగూడ రూటు, మనం లెఫ్ట్ సైడ్ వెళ్దాం, కాప్రా నుంచి వెళ్దాం, కాప్రా వంపుగూడ నుంచి వెళ్దాం. ఇట్లా షార్ట్ కట్ ఉంటుంది బాలాజీ నగర్. ఇట్లా వెళ్తే లాంగ్ అవుతుంది, మళ్ళీ దమ్మాయిగూడ వెళ్ళాలి, అంబేద్కర్ నగర్, ఇట్లా లాంగ్ అవుతుంది స్ట్రేట్ వెళ్తే. కాప్రా నుంచి వంపుగూడ నుంచి వెళ్దాం ఇట్లా షార్ట్ కట్లా. రోడ్ బాగాలేకున్నా కొంత తొందరగా వెళ్ళొచ్చు, మళ్ళీ ట్రాఫిక్ ఉండదు రోడ్లో. ఫ్రెండ్స్, నీ మ్యాట్ కిరాయి నాచారం నుంచి బాలాజీనగర్ కిరాయి ఎంత తీసుకున్నా అంటే మనకు నాచారం నుంచి బాలాజీనగర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 17-16 కిలోమీటర్ వస్తుంది. మనకు టన్నేజ్ కూడా టన్ను దాకా పడ్డది, టన్ను పైన పడ్డది. కస్టమర్ వచ్చేసి టన్ను వెయిట్ ఎక్కువ పడ్డదని నాచారం నుంచి బాలానగర్ కిరాయి వచ్చేసి నేను 1800 అడిగిన. 1800 అడిగితే మనోడు 1700 ఇస్తా అని చెప్పిండు. సరే ఓకే ఓకే అన్న అని చెప్పేసిన. మనకు నాచారం నుంచి బాలానగర్ అప్ అండ్ డౌన్ వచ్చేసి 16 16 32 కిలోమీటర్లు. 32 కిలోమీటర్లకు మన డీజిల్ వచ్చేసి ప్యూర్ వచ్చేసి 3 రూపాయలు డీజిల్ కాలుతుంది. 3 రూపాయలు డీజిల్ అంటే 1700 నుంచి 300 రూపాయలు తీసేస్తే డీజిల్కు ఈరోజు కిరాయి, మన కిరాయి వచ్చేసి 1400 మనకు బండికి మిగిలినట్టు ఈరోజు. ఆ ఫ్రెండ్స్, వీడియో వచ్చి లైక్ వేసుకొని కామెంట్ పెట్టండి. నేను కిరాయి తక్కువ వేసుకున్నా ఎక్కువ ఇస్తున్నా కొంచెం కామెంట్ వేసుకుని లైక్ వేసుకున్నప్ప కొద్దిగా సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ వేసుకోండి. ఫస్ట్ నా వీడియో విషయం వాళ్ళు ఖచ్చితంగా లైక్ వేసుకున్నప్ప, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్లేదు కానీ లైక్ వేసుకోండి. ఫ్రెండ్స్, నేను కిరాయి ఎక్కువ ఇస్తున్నా తక్కువ ఇస్తున్నా కొంచెం కామెంట్ వేసుకుని లైక్ వేసుకున్నప్ప ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను మీ విశాఖను, బాయ్.